Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎన్జీఆర్ భవన్లో వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సీఎం చంద్రబాబుకు ధైర్యం లేదని తెలియజేశారు. నామినేటెడ్ పదవులకు రేటు పెట్టి పలువురికి పదవులను కట్టబెట్టారని, మూడున్నర ఏళ్లుగా ఖాళీగా ఉన్న వెంకటగిరి జడ్పీటీసీ పదవికి ఎన్నికలు నిర్వహించకుండా ఒంటిమిట్ట, పులివెందుల స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం చంద్రబాబు వైఖరికి నిదర్శనమని ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు సహజ దారుణాల్లో చేసిన మోసాన్ని రాష్ట్ర ప్రజలు తొందరలోనే గ్రహించారని, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, వైఎస్ జగన్మోహన్రెడ్డిని మళ్లీ సీఎంను చేసుకోవాలని ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసీ మస్తాన్ యాదవ్, కౌన్సిలర్లు, నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు పాల్గొన్నారు.
స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మన నాయకులకి ముగ్గురికి స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గం తరఫున, ఇక్కడ ప్రజలందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటుండా. పార్టీ బలంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనే నలభై శాతం ఓట్లు పడినాయి, సీట్లు తగ్గినాయి కాదనేది వా అందుకని ఆయన ఏ ఎలక్షన్ కూడా పెట్టడు. రేపు మున్సిపల్ ఎలక్షన్ అయినా, పంచాయతీ ఎలక్షన్ అయినా, లోకల్ బాడీ ఎలక్షన్ అయినా పెట్టే ధైర్యమే లేదు. మొన్నటికి మొన్న చూశారు కదా, ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ, మన రూరల్ జడ్పీటీసీ ఖాళీగా ఉంది మూడు సంవత్సరాలుగా, మూడున్నర సంవత్సరం పెట్టే ధైర్యం ఉండిందా? కోఆపరేటివ్ నామినేట్ చేశారు, నీటి సంఘాలు కూడా నామినేట్ చేశారు. మనందరికీ తెలిసిందే వెంకటగిరిలో ఏ విధంగా నామినేట్ చేశారు, రేటు పెట్టి మరీ నామినేట్ చేశారు. సో ప్రజలు విసిగిపోయారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో జగన్ టూ పాయింట్ ఓ ఈసారి నేను కార్యకర్తలకి అండగా ఉంటాను, నా నాయకులను చూసుకుంటాను, చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే సరిదిద్దుకుని ముందరికి పోతాము, ఈ విధంగా మరింత బలోపేతమై పార్టీని అందరినీ సంఘటితమై ఒకే ఘాటిలో తీసుకువచ్చి ముందరకు తీసుకుపోవడానికి పార్టీని గ్రామ స్థాయి వరకు పటిష్టం చేయాలి అనే సంకల్పంతో పైనుంచి కింద వరకు పదవులు ఇవ్వటం, అర్హత ఉన్న వారికి బాధ్యత అప్పచెప్పటం జరిగింది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.